మావోయిస్ట్ పార్టీలో కీలక సభ్యుడు హిడ్మా, ఆయన భార్య, మరో నలుగురు అనుచరులు, మొత్తం ఆరుగురు చనిపోయారు ఈరోజు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో జరిగినటువంటి మావోయిస్టులకి పోలీసులు దళాలకి ఎదురుకాల్పుల్లో ఆరుగురైతే మావోయిస్టులు చనిపోయారు. అందులో మోస్ట్ వాంటెడ్ మావోయిస్ట్ ఈయన హిడ్మా. అయితే ఈ మధ్య హిడ్మా జనజీవన స్రవంతిలో కలిసిపోతాడు, ప్రభుత్వ ఆధ్వర్యంలో కలిసిపోతారు. ఆయనకు కూడా 4-5 కోట్ల రూపాయలు రివార్డు ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆయనకి పునరావాసం, ఆయన వెనకాల ఉన్నటువంటి మరో 200 మంది కూడా జనజీవన స్రవంతిలో కలిసిపోతారని వచ్చినటువంటి వార్తలు కిందటి నెల. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఆయన కలిసే అవకాశాలు కూడా లేవని పార్టీ అయితే చెప్పింది. ఒకవేళ అదే జరిగితే ఆయన్ని మేమే చంపేస్తామని కూడా మావోయిస్టులు కొంతమంది బెదిరించారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడేమొచ్చేసి కాల్పులు జరిగాయి. ఈ ఎదురు కాల్పులు ఇక్కడ ఆరుగురు చనిపోయారు. అలాగే ఛత్తీస్గఢ్లోని సుక్మా జిల్లాలో కూడా కాల్పులు జరిగాయి. బస్తర్ ప్రాంతంలో చాలా కీలకమైనటువంటి వ్యక్తి హిడ్మా గారు. ఆయన అక్కడే సుక్మా జిల్లాలోనే జన్మించారు. చిన్నప్పటి నుంచి కూడా ఆయనకి ఈ విధమైనటువంటి ప్రజలకు ఏదో చేయాలి అనే ఒక ఇది, పైగా ప్రభుత్వం నుంచి ఉన్నటువంటి అధికారులు లేదా నాయకులంటే ఆయనకి చిన్నప్పటి నుంచి పడదు. వాళ్ళు అవినీతి పరులు అయిపోయి ఉన్నారు, ప్రజల్ని పీడించుకు తింటున్నారు అనే ఉద్దేశంతో ఆయన అయితే కీలక నేతగా ఎదిగాడు మావోయిస్ట్ పార్టీలో చేరి. చివరికి ఆయన ఇలా చనిపోతాడని ఎవరు ఊహించలేదు కూడా.